హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్లో చక్కగా ఈ విధంగా మూడు రకాల పొడులు మనం తయారు చేసి పెట్టేసుకుంటే ఎంతో ఈజీగా వంట తయారు చేయడం అయిపోతుందండి. అవి కూడా అలాగే ముగ్గురు నలుగురు మనుషులున్న ఇంట్లో చక్కగా ఈ విధంగా ఈ క్వాంటిటీలో చేసుకుంటే మనకి ఒక నెల రోజుల వరకు కర్రీస్లోకి వాడుకోవడానికి చూసుకోక్కర్లేదండి, అంత బాగా రెడీ అయిపోతాయి. ఈరోజు నేను మీకు కర్రీస్లో మనం దొండకాయ దొండకాయ వేపుడుకు కానీ, అలాగే పొటాటో ఫ్రైకి కానీ, దొండకాయ వేపుడుకు కానీ, అలాగే ఏ ఫ్రైలైనా తయారు చేసుకోవడానికి మూడు రకాల పొళ్ళు చూపిస్తాను చూడండి. అవి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. మొదట మనం ఎంతో రుచికరమైన వెల్లుల్లి వెల్ వెల్లిపాయ కారం అని చెప్పి వెల్లుల్లిపాయ కారాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. అది కూడా మనం ఎండు కారాన్ని ఒక చిన్న కప్పుడు వేసుకుని దానిలోకి వెల్లుల్లిపాయల్ని చక్కగా మూడిటిలోకి సరిపడా వెల్లుల్లిపాయల్ని ఒలుచు ఒలిచేసుకుని ఉంచుకోవాలి. అలాగే మరొక కారం ఏంటంటే పుట్నాలు, ఎండుమిర్చిని డైరెక్ట్గా ఎండుమిర్చిలా వేసేసుకోవచ్చండి. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని అదొక రకం కారం తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసుకుని చాలా ఎక్కువగా వేసుకోవాలండి. జీలకర్ర కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని అలాగే మనం ఎండుమిర్చి పుట్నాలు వేసేసుకుంటే అదొక కారం రెడీ అయిపోతుంది. ఇలాగా మూడు రకాల కారాలు తయారు చేసుకుని పెట్టుకుంటే వంట చేసేటప్పుడు ఎంత ఈజీగా మనం టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇలాగ మూడు కారాలు తయారు చేసుకుంటే మనకి దే ఏ వేపుడు చేసుకున్నా దానిలోకి వేసుకోవడానికి ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే వంట ఎంతో ఈజీగా అయిపోతుందండి. అలాగే ఈరోజు మీకు టైటిల్లో చెప్పాను కదండి, లంచ్లోకి టమాటా చారు చక్కగా టమాటాలను ఉడకబెట్టుకుని తయారు చేసే విధానం, అలాగే టమాటా పప్పు. ఇప్పుడు పొడులు తయారు చేసాం కదండి. బంగాళదుంపల ఫ్రైని ఓవెన్లో మనం ఒక్క ఐదు నిమిషాల్లో ఈ మూడు ఐటమ్స్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఈ విధంగా మనం చూపించాను కదా. మొదట మనం ఎండు కారం వేసి దానిలోకి తగినంత ఉప్పు వేసి జీలకర్ర చాలా ఎక్కువగా వేసుకోవాలండి. అలాగే వేసుకున్నాక మనం వెల్లుల్లిపాయలు కూడా చేర్చి చక్కగా ఇలా పొడంలో ఆడేసుకుంటే ఒక రకమైన పొడి రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు రెండో రకం పొడి ఏంటంటే ఎండుమిర్చిని డైరెక్ట్గా ఎండుమిర్చిలా వేసేసుకుని, అలాగే కొబ్బరి కూడా చాలా ఎక్కువగా వేసుకుని జీలకర్ర కూడా సాధ్యమైనంతవరకు ఎక్కువగా వేసుకోవాలండి. ఎక్కువగా ఈ మూడు పొడులకి జీలకర్ర ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మనం పొట్టు తీసేసుకుని ఇలా పాయల్లాగా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉప్పు చేర్చి పొడి ఆడేసుకుంటే మనకి కొబ్బరి పొడి అని చెప్పి రెండో పొడి తయారైపోతుందండి. ఇలా మిక్సీలో ఆడుకున్నప్పుడు మరీ మెత్తటి పిండిలా కాకుండా కొంచెం బరకగా ఆడుకుంటే చాలా బాగుంటుంది. మొదట మనం కారం వేసాం కదండి, అది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఒక్క ట్రిప్ తిప్పేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకున్న పొడి ఎంత బాగుంటుందో ఏ కూరల్లోకైనా, దొండకాయ కూరగా దొండకాయ కూరల్లోకి కానీ, దొండకాయ ఫ్రైలోకి కానీ, అలాగే బంగాళదుంపల ఫ్రైలోకి కానీ, ఏ ఫ్రైలోకైనా చాలా బాగుంటుందండి. ఈ మూడు రకాల్లో ఏది పొడి వేసుకున్నా చక్కటి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మళ్ళీ మనం ఎండు కొబ్బరి అలాగే జీలకర్ర ఎక్కువగా వేసుకుని పుట్నాలు డైరెక్ట్గానే ఎండుమిర్చి వేసేసుకుని జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగా వేసుకుని సరిపడా ఉప్పు వేసుకుంటే మనకి పుట్నాల పొడి కూడా రెడీ అయిపోతుందండి. పుట్నాలు చాలా కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. జీలకర్ర కూడా ఎక్కువగా వేసుకుని వెల్లుల్లిపాయలు మనం దాంట్లోకి సరిపడా వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే మూడో రకం పొడి రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం మూడు రకాల పొడులు తయారు చేసుకుంటే ఒక నెల రోజులు చూసుకోక్కర్లేదండి. మనం ఏ వేపుడు చేసుకున్నా ఈ మూడు రకాల పొడుల్లో ఏదో ఒక రకంతో చక్కగా ఏ ఫ్రై చేసుకోవాలన్నా ఒక రకం పొడి వాడుకుని చక్కగా తయారైపోతుంది. ఇదిగోండి, లంచ్లోకి మూడు రకాల ఐటమ్స్ ఫైవ్ మినిట్స్లో ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం పప్పుని ఉడక కందిపప్పుని ఉడకబెట్టి రెడీగా పెట్టుకోవాలి, రెండు విజిల్స్ రానిచ్చుకుని. దానిలోకి ఈరోజు నేను మీగడతో తయారు చేయడం చూపిస్తున్నానండి.
మీగడతో కానీ మనం నేతితో కానీ పోపు వేసుకునేటప్పుడు మూకుడు వేడెక్కాక పోపులను వేసేసుకుని ఆ పోపు వేగాక అప్పుడు మీగడ కానీ వెన్నపూస కానీ మనం దేనితో తయారు చేసుకుంటే దాన్ని చేర్చుకోవాలి. ఇదిగోండి, ఇది పోపు వేగిపోయాక అనేలోపు కందిపప్పు ఉడికిపోయింది కదండి. ఉడికిపోయిన కందిపప్పులో కొత్తిమీర అలాగే కొద్దిగా పచ్చికరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు రసం, ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని పోపు వేసేసుకుని పెట్టేసుకుంటే మనకి రెండు విజిల్స్ వస్తే చక్కటి పప్పు తయారైపోతుంది. ఈ విధంగా అన్నీ చేర్చుకుని ఇదిగోండి పోపుని కూడా చేర్చేసుకుంటే పోపు బాగా వేగి వేగాక అప్పుడు మనం మీగడ చేర్చుకుని మళ్ళీ బాగా కలుపుకుని ఆ పోపుని పప్పులోకి చేర్చేసుకుని చేర్చేసుకుంటే మనకి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే ఎంతో రుచికరమైన ఎంతో రుచికరమైన టమాటా పప్పు రెడీ అయిపోతుందండి. ఈ పోపు చేర్చేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే ఎంతో రుచికరమైన టమాటా పప్పు రెడీ అయిపోతుంది. అలాగే మళ్ళీ మనం ఈ మూకుడున పోపు వేసుకుని పోపు వేగాక మనం దానిలోకి టమాటాని ఉడకబెట్టుకున్న ఉంచుకున్న రసాన్ని వేసి ఇదిగోండి పోపు బాగా చక్కగా వేపుకుని దానిలోకి మనం ముందుగానే టమాటాని ఉడకబెట్టి ఉంచేసుకోవాలండి. ఇలా ఉడకబెట్టడం వలన చారు ఎంత బాగుంటుందో అసలు చాలా చక్కటి టేస్ట్ వచ్చి మద్రాసు రసం అంటారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది. ఇలా ఉడకబెట్టిన టమాటా వేసేసి మనం దానిలోకి పసుపు, అలాగే ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు కూడా పచ్చిది వేసి పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఎంత బాగా మరిగించుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మనం కావాలనుకుంటే అప్పటికప్పుడు దంచుకుని చారుపొడి అని తయారు చేసుకుంటామండి. ఆ చారుపొడి కూడా వేసేసుకుంటే గుమగుమలాడే వాసనతోటి మద్రాస్ మద్రాస్ చారు తయారైపోతుందండి. ఈ విధంగా బాగా మరిగించుకుంటే మనకి చా ఎంతో రుచికరమైన మద్రాస్ చారు తయారైపోతుంది. మద్రాస్ సాంబార్ అని ఎలా అంటారో అలాగే మనం ఉడకబెట్టిన టమాటాలతో చేసిన చారుని మద్రాస్ చారు అంటారండి. అదేవిధంగా బంగాళాదుంప ముక్కల్ని ఇదిగోండి ఓవెన్ బౌల్లో వేసుకుని దానిలోకి కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి జీలకర్ర వెల్లుల్లిపాయ వేసిన కారాన్ని అది చేర్చి దానిలోకి మనం మేగడ చేర్చి బాగా కలుపుకుని ఒక్క టెన్ మినిట్స్ ఓవెన్లో పెట్టేసుకుంటే ఎంతో రుచికరమైన బంగాళదుంప కర్రీ తయారు బంగాళదుంప ఫ్రై తయారైపోతుందండి. అసలు టేస్ట్ ఎంత బాగా వస్తుందో చక్కగా. ఈ విధంగా మనం ఒక్క ఫైవ్ మినిట్స్లో లంచ్లోకి మద్రాసు రసం, అలాగే టమాటా పప్పు, బంగాళదుంప ఫ్రై ఈ మూడు తయారైపోతాయి. ఇదిగోండి ఓవెన్లో పెట్టి టెన్ మినిట్స్కి మనం సెట్ చేసుకుంటే ఎంతో చక్కటి బంగాళదుంప ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుంది. చారు కూడా చక్కగా మరిగిపోయిందండి. ఎంత మంచి వాసనతోటి చక్కటి రుచిగా తయారైపోతాయి ఈ మూడు కూడా. ఇదిగోండి టమాటా పప్పు కూడా రెండు విజిల్స్ వచ్చాక ఈ విధంగా తయారైపోయింది. అలా తయారైపోయిన టమాటా పప్పు, అలాగే చారు, బంగాళదుంప ఫ్రై కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ పొడులు కూడా మనం చక్కగా ప్రిపేర్ చేసేసుకుంటే చెప్పాను కదండి, ఒక నెల రోజుల వరకు ఏ ఫ్రై చేసుకున్నా దానిలోకి ఫ్రైని బట్టి మనం ఏ పొడి వాడుకోవాలో ఆ పొడి వాడుకుంటే చక్కటి ఫ్రైలు రెడీ అయిపోతాయండి. ఈ విధంగా మీరు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మనం ఈ మూడు పొడుల్లోకి జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలి, అలాగే వెల్లుల్లిపాయలను కూడా కొంచెం ఎక్కువగా చేర్చుకుంటే అసలు పొడులు ఉంటాయండి, ఎంత రుచిగా ఉంటాయో, అమోఘమైన రుచితోటి, అలాగే ఎంతో టేస్టీగా అతి మధురం అంటారు కదండి, అంత బాగా కుదురుతాయి ఈ పొడులు వేసుకుని తయారు చేసుకుంటే. అందుకే మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం.